ఇటీవలే టెన్నిస్ క్రీడాకారిణి Sania Mirza autobiography Ace Against Odds పేరుతో ఆవిష్కృతమైంది. ప్రముఖ బాలీవుడ్ నటుడు salman khan ఈ బయోగ్రఫీని ఆవిష్కరించారు. అయితే ఈ ఆత్మకథ రిలీజ్ అనంతరం సానియాపై ప్రశ్నల వర్షం కురుస్తోంది. టెన్నిస్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత బాలీవుడ్ సినిమాలో నటిస్తారా అని పలువురు బాలీవుడ్ ప్రముఖులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఎట్టకేలకు వీటన్నింటిపై సానియా వివరణ ఇచ్చింది. బాలీవుడ్ సినిమాలో నటించాలని నాకు ఆసక్తి ఉంది, నాలో నటించే సత్తా కూడా ఉంది, కానీ ఎప్పుడు నటిస్తానో చెప్పలేను అని పేర్కొంది. అంతేకాదండోయ్, ఆటలతో పాటు సమయం దొరికినప్పుడు సినిమాలు కూడా ఎక్కువగా చూస్తుంటానని చెప్పింది. మరోవైపు ఫరాఖాన్ దర్శకత్వంలో నటిస్తున్నట్టు వస్తున్న వార్తలు అవాస్తవమంది. ఇకపోతే నా ఆటోబయోగ్రఫీని ఫరాఖాన్ కానీ వేరే దర్శకులు కానీ ఎవరైనా కానీ తెరకెక్కించాలనుకుంటే అందులో నేనే నటించాల్సిన అవసరం లేదని, ఆ కథకు ఎవరు యాప్ట్ అయితే వాళ్ళే నటించవచ్చని తెలిపింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.